హలో అండి, welcome to Fresh Collections. Actually కొత్త స్టాక్ వచ్చిందని ఇన్స్టాగ్రామ్లో మనం మెసేజ్ చేయలేదు, కానీ వాట్సాప్ స్టేటస్లో మన కస్టమర్స్ చూసి ఇమీడియట్గా వాటి స్క్రీన్ షాట్ తీసి రేట్స్ అడిగి ఒక 10 ఆర్డర్స్ అయితే బుక్ చేసుకున్నారండి. 50 వచ్చాయని పెట్టాను వీడియో, అందులో 10 ఆర్డర్స్ ఇమీడియట్గా బుక్ అయ్యాయి విత్ జ్యువెలరీ, శారీస్ అన్నీ కలిపి అనమాట. సో వాటన్నిటిని మనం జాగ్రత్తగా నెక్స్ట్ డే ఉదయాన్నే 9 గంటలకల్లా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేస్తామండి. మన రోజు మన షాప్లో ఉదయాన్నే ఈ ప్యాకింగ్ సెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ప్యాక్ చేస్తాము. జ్యువెలరీ అయితే కనుక థర్మోకోల్ షీట్ తోటి ఇది చేస్తామండి. పోస్ట్లో పంపిస్తాం కాబట్టి కొంచెం రూల్స్ ఎక్కువే ఉంటాయన్నమాట కొరియర్ కంటే. ఏంటంటే ఇక్కడ థ్రెడ్ అనేది ఎక్స్ట్రాగా కట్టాల్సి వస్తుంది, పైన మనం స్టిక్కర్ అంటించాలి, స్టిక్కర్ మీద ప్లాస్టర్ అంటించాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్ కొత్తగా వచ్చిన రూల్ ఏంటి అంటే మెజర్మెంట్స్ కూడా చేయాలండి. వాల్యూమెట్రిక్ అనమాట. టేప్తో మెజర్ చేసి పొడవు, వెడల్పు, హైటు అన్నీ మెజర్ చేసి వేయాలి. సో ఇవన్నీ కూడా మా పని అనుకోండి. ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే మనం ప్యాకింగ్ చేయడానికి ముందు, ప్యాకింగ్ చేసాక కూడా మనం ఫొటోస్ అయితే తీస్తామండి విత్ ప్రూఫ్ అనమాట. కస్టమర్స్ మళ్ళీ మాకు ఆ ప్రోడక్ట్ రాలేదు, ఈ ప్రోడక్ట్ రాలేదని ఏవి చెప్పే రీజన్స్ లేకుండా మనం విత్ ప్రూఫ్తో పంపిస్తూ ఉంటాము. ఇక్కడ మీకు నేను మొబైల్ నెంబర్ క్లోజ్ చేసేసి పార్సిల్స్ అయితే చూపిస్తున్నాను. సో మీ పార్సిల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా డిస్పాచ్ అనేది స్టార్ట్ చేసేద్దాం. సో ఇవన్నీ కూడా కవర్లో వేసేసి మా హస్బెండ్ అయితే ఇమీడియట్గా 9-10 బండి వేసుకొని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయి పార్సిల్స్ అయితే డిస్పాచ్ చేసేస్తున్నారు చక్కగా. మబ్బుగా ఉంది కాబట్టి రోజు తొందరగా వెళ్ళామండి, లేదు అంటే 12ంటికి అవుతుంది అనమాట. బాయ్ బాయ్, పార్సిల్ రాగానే మెసేజ్.